ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం వీధి పోట్లకు సంబంధించిన గత ఎపిసోడ్లో మనం ఎక్స్ప్లెయిన్ చేశాం కదా. సో ఇంకా డీటెయిలింగ్గా మనం వెళ్తున్నాం ఇప్పుడు. సో అసలు veedhi potu అంటే ఏంటి, వీధి పోటుకు సంబంధించిన పరిష్కారం ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. సో జనరల్గా veedhi potu అంటే డైరెక్ట్గా మన ఇంటికి సంబంధించిన ఏదో ఒక మూలకు తగలడము. సో వీధి వచ్చి డైరెక్ట్గా తగలడం. సరే, ఈ వీధి ఏం చేస్తుంది అనే ఒక ప్రశ్న చాలామందికి రావచ్చు. ఈ వీధి అంటూ ఏమీ చేయదండి. ఆ వీధిలో నడుచుకుంటూ వచ్చే వ్యక్తుల యొక్క చూపుతో ఆ ఇంటి వాళ్ళకు ఇబ్బంది కలుగుతుంది. సో అందుకని ఈ ఈ దారి, ఈ వీధి ఏదైతే ఉందో మనం డైరెక్ట్గా మన ఇంటికి హిట్ అయినప్పుడు వాళ్ళందరి చూపు ఆ బిల్డింగ్కి తగిలి బిల్డింగ్లో ఉండే వాళ్ళకి ఇంపాక్ట్ అవుతుంది. నరుడి చూపుకి నల్లరాయైనా పగులుతుంది అంటారు. ఈ మాట విన్నారు కదా. సో మనకు ఓ వంద మంది ఉండొచ్చు, వంద మందిలో ఒక ఇద్దరిదో ముగ్గురిదో చూపు వల్ల కూడా ఇదంతా ఇంపాక్ట్ అవుతుంది. సో అలాంటి చూపు ఈరోజు మనం దక్షిణ ఆగ్నేయం veedhi potu ఉంటే, ఓకే, సో ఉంటే, సో ఇక్కడ చూడండి, ఇది ఈస్ట్, ఇది వెస్ట్, ఇది సౌత్, ఇది నార్త్. సో ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ దక్షిణ ఆగ్నేయానికి సంబంధించిన veedhi potu గురించి. సో ఇది మొత్తం ఒక ప్లాట్ అయితే అందులో ఇల్లు మనం ఇలా తీసుకుంటే దాంట్లో ఇది దక్షిణం రోడ్. ఈ దక్షిణం రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్కి సంబంధించిన కుడి భాగం, అంటే ఈ కుడి భాగం దక్షిణ ఆగ్నేయానికి ఇలా హిట్ అయితే, ఇలా హిట్ అయితే, ఇలా హిట్ అయితే సో దీని ఇంపాక్ట్ ఏముంటుంది అనేది ఒక పాయింట్. సో దీనివల్ల మంచి జరుగుతుందా, మళ్ళీ చెడు జరుగుతుందా, సో వీటికి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. సో మొట్టమొదటిగా చూడండి, ఒక క్లియర్ పాయింట్, ఒక సాధారణ వ్యక్తికి, ఒక సాధారణ నివాస గృహానికి veedhi potu హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా కూడా ఉండదు. సార్ మా బిల్డింగ్కి తగులుతుంది, మేము ఏం చేయాలి? సో రెమెడీ ఈ వీడియో చివరిలో చెప్తాను చూడండి. ఇక్కడ మనకు ఒరిజినల్ శాస్త్రాల్లో అయితే వీటికి సంబంధించిన మళ్ళీ వివరణ ఉందా లేదా తెలియదు, కానీ ఆధునికులు, ఇక్కడ చూడండి క్లియర్గా రాస్తున్నాను, ఆధునికులు వీటి గురించి పరిశీలన చేసి కొన్ని వివరాలు మనకి ఇక్కడ అందించారు. అవేంటి ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇల్లు మంచి వాస్తుతో ఉంటే దాని ప్రభావం చాలా బాగుంటుందని రాశారు. అంటే వాస్తు ప్రకారమైన ఇల్లు కట్టి దీనికి దక్షిణాగ్నేయం veedhi potu తగిలితే ఇది నంబర్ వన్ అని రాశారు. అయితే ఈ వీధి డైరెక్ట్గా వచ్చి దీనికి హిట్ అయితే ఇక్కడ ఏమీ రోడ్ లేకపోతే ఇది నష్టాన్ని కలిగిస్తుంది అని చెప్పారు. ఒకవేళ ఇట్లా రోడ్ ఇట్లా వెళ్ళిపోతే, ఓకే, ఇక్కడ తగిలి వెళ్ళిపోతే ఇది మంచి జరుగుతుంది అని చెప్పేశారు. క్లియర్. నెక్స్ట్, అధికారము గౌరవము.
దక్షిణాగ్నేయం veedhi potu వీధి చూపు తగిలినప్పుడు ఈ ఇంట్లో పొలిటికల్గా కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా కానీ, లేదంటే హయ్యర్ అఫీషియల్స్, జడ్జెస్, లేదంటే మీకు కలెక్టర్ అనుకోండి, ఈ విధమైనటువంటి హయ్యర్ పొజిషన్స్ వాళ్ళు ఇందులో ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళు చాలా పవర్ఫుల్గా ఉంటారు. నెక్స్ట్ నెక్స్ట్ అనుచరులు, జనాదరణ, ప్రజాదరణ. సో అనుచరులు అంటే ఇక్కడ రాజకీయ నాయకులు ఉన్నారనుకోండి, వీళ్ళకి సంబంధించిన అనుచరులు అంటే సైగా వేస్తే మనకు ఫటాఫట్ పనులు చేయడానికి చాలా మంది అనుచరులు రెడీ అవుతారు. జనాదరణ బాగుంటుంది, ప్రజాదరణ. సో వీళ్ళందరూ అంటే ప్రజలు కూడా అరే ఈయన మంచి చేస్తాడు, మనం ఈయనను ఆదరించాలి, ఈయనతో ఉండాలి, ఈయనకు సపోర్ట్ చేయాలి అని ఒక ఆకాంక్ష వాళ్ళ మనసులోకి వస్తుంది. సో అలాంటి బిల్డింగ్ అన్నమాట ఇది. చూపు తగిలినప్పుడు, అది కూడా ఇట్లా రోడ్ టర్నింగ్ ఉన్నప్పుడే ఇవన్నీ కలుగుతాయి. నెక్స్ట్ అధిక ఖర్చులు, స్త్రీలకు గౌరవం. అంటే ఈ ఇంట్లో నివసించే స్త్రీలకు కూడా ఇప్పుడు ఆటోమేటిక్గా గౌరవం అనేది వచ్చేస్తుంది. సో అధిక ఖర్చులు అంటే మరి వీళ్ళందరినీ మెయింటైన్ చేయాలంటే ఖర్చులు కూడా పెరుగుతాయి కదా. సో ఆ విధంగా ఈ ఖర్చులు. నెక్స్ట్ కుటుంబంలో ప్రేమాభిమానాలు తగ్గుతాయి. సో ఎప్పుడైతే జనాదరణ, ప్రజాదరణ, మన అనుచరులు పెరగడం, వీళ్ళందరితో తిరగడము, ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ చేయడము, బయటే ఉండడము లాంటివి జరిగినప్పుడు ఆటోమేటిక్గా కుటుంబంలో ఇవి జరగడం సహజమే. Okay, clear. Next దోషాలుంటే మాత్రం తీవ్ర ప్రభావం. ఒకవేళ ఇక్కడ ఆగ్నేయం తెగిపోయింది సార్ మాకు, లేదంటే నైరుతి తెగిపోయింది, ఆగ్నేయం మూలకు సెప్టిక్ ట్యాంక్ వచ్చింది, లేదంటే ఆగ్నేయంలో ఈ రోడ్ హిట్ డైరెక్ట్గా ఇంటి లోపలికి వచ్చింది, ఇదంతా ఇల్లు ఫెయిల్ అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోండి. చాలా వరకు అంటే ఆధునికులే ఇవన్నీ తయారు చేసిన, అలాంటి ఆధునికులు చేసిన చాలా మిస్టేక్స్ని రెక్టిఫికేషన్ చేశాను. అయితే వాళ్ళు చేసిన రెక్టి మిస్టేక్స్ ఏంటి, రెక్టిఫికేషన్స్ ఏంటంటే, రోడ్కి నేరుగా వచ్చే ఈ రోడ్ హిట్ ఇంటికి ఎప్పుడైతే తగులుతుందో కాంపౌండ్కి, అక్కడ గేట్ పెట్టకూడదు, ఖచ్చితంగా పడని చోటనే పెట్టాలి. ఇది ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకోండి, రాసి పెట్టుకోండి ఈ మాట. ఓకే, సో నెక్స్ట్ దోషాలుంటే తీవ్ర ప్రభావము. నెక్స్ట్ కోర్టు సమస్యలు, అప్పుల పాలు, గౌరవ భంగం. ఎప్పుడైతే ఇవన్నీ చేస్తారో ఇక్కడ చూడండి, డైరెక్ట్ రోడ్ హిట్ అయిందా మీ ఇంటికి, మీ గేట్కి, మీ కాంపౌండ్కి, లేదంటే మీ ఇంటి డోర్కి ఇవి హిట్ అయినాయా, ఆ ఇల్లు ఫెయిల్ అయిపోయి మొత్తం కోర్టు సమస్యలు రావచ్చు, అప్పుల పాలు కావచ్చు, గౌరవ భంగం కావచ్చు. సో ఇంకా ఇవన్నీ తీవ్రమైపోతే ఇల్లు వదిలిపోవడము, అగ్ని భయము, చోర భయము, మరి ఇవన్నీ కొందరి అభిప్రాయాలు. సో ఇవన్నీ జరిగే అవకాశాల్లో ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ నాకు ఐడియా ఉన్నాయి. ట్వంటీ థర్టీ పర్సెంట్ అయితే ఇవన్నీ జరిగినాయి అనేది మాకు కూడా తెలుసు, ఇది క్లియర్. అంటే ఆధునికులు చెప్పిన దాంట్లో, మరి పూర్వీకులు చెప్పిన దాంట్లో అయితే మనకు ఆ చరిత్రకు సంబంధించినవి మన దగ్గర ఇప్పుడు గ్రంథాలు లేవు, ఎన్నో గ్రంథాలు తగలబెట్టేశారు. సో ప్రస్తుతానికి ఉన్న వాటిలో అలాంటి రహస్యాలను బయటికి తీయడం కోసం ఒక Hari Vastu అనే మన ఛానల్ అనేది మొదలుపెట్టి అన్ని ఛానల్స్ ద్వారా ప్రజలందరికీ ఒక మంచి సమాచారం అనేది మనం అందించడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఈ ఇన్ఫర్మేషన్స్ మొత్తం కూడా మరి నిజంగా ఇవన్నీ ఉన్నాయా లేదా అనేది మీరు కూడా పరిశీలించండి. మనము నేర్చుకుంటూ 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 ముందుకెళ్తేనే కదా ఇవన్నీ తెలిసేవి. సో ఖచ్చితంగా నేర్చుకోండి. సో ఇప్పుడు దీనికి సంబంధించిన పరిష్కారాల గురించి మాట్లాడదాం. సో పరిష్కారం ఏంటంటే, ఈ రోడ్ హిట్ ఎప్పుడైతే మన మూలకు తగులుతుందో ఈ రోడ్ హిట్ తప్పించి ఇల్లు కట్టడం అన్నిటికంటే హ్యాపీ. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీ ఇల్లు, ఓకే, ఇది రోడ్, ఈ రోడ్ హిట్ ఇట్లా వస్తుంది సార్. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇదంతా కట్ చేసేసేయండి. కటింగ్ అంటే జస్ట్ మీ కాంపౌండ్లోనే ఇక్కడ ఒక గోడ కట్టి డివైడ్ చేసి మీ ఇల్లు ఇక్కడ కట్టుకోండి, దీన్ని గేట్ ఇక్కడ పెట్టుకోండి. చాలా సింపుల్ రెమెడీ. సార్ మేము ఇది చేయలేము, ఇంకేదైనా చేయొచ్చా? సరే ఓకే డన్. ఇక్కడ ఏం చేయండి, ఒక గోడ కట్టేసేయండి. మీకు సింపుల్గా ఇక్కడ చూడండి, ఈ రోడ్ హిట్ ఎక్కడైతే అవుతుందో ఇవన్నీ చేయనప్పుడు ఇక్కడ ఒక గోడ కట్టేసేయండి. మీ ఇంటికి రెండు అడుగుల దూరంలో ఈ గోడ ఏడు నుంచి ఎనిమిది అడుగుల గోడ కట్టి మళ్ళీ ఇక్కడ ఇట్లా గేట్ పెట్టి ఈ ఇల్లు ఇట్లా ఉండనివ్వండి అంతే. అంటే వచ్చే వాళ్ళ యొక్క చూపు మీ కాంపౌండ్ నుంచి మీ ఇంటి లోపలికి పడకుండా ఇది చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది మీకు మంచి రిజల్ట్ ఖచ్చితంగా ఇస్తుంది. సార్ మేము గోడ కూడా కట్టలేము సార్, మాకు అక్కడ చిన్న రోడ్ ఉంది, మరి అక్కడ లోకల్ కాలనీ వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తారు సార్, మరి ఏం చేయాలి? సింపుల్ రెమెడీ, ఇంకా సింపుల్గా చెప్తాను. ఒక పెద్ద బోర్డు తీసుకోండి, పెద్ద బోర్డు, ఒక ten into ten board, ten into fifteen board, ten into twenty board, ఒక బోర్డు తీసుకొని దీన్ని బ్యానర్ ఉంటుంది కదా, ఈ బ్యానర్ ఏదైతే ఉందో ఈ పోర్టు ప్లేస్లో, గోడ చెప్పిన ప్లేస్లో మీరు సెటప్ చేస్తే వచ్చే వాళ్ళ దృష్టి అనేది డైరెక్ట్గా ఈ బోర్డుకి తగిలి తగిలి దీని ఇంపాక్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ అయిపోతుంది. సో ఆటోమేటిక్గా మళ్ళీ మీరు గ్రోత్లోకి వెళ్ళిపోతారు. సో ఇక్కడ వీధి పోటైనా, చూపైనా, షూలైనా ఏదైనా సరే వాటికి పరిష్కారాలు ఉంటాయి. కానీ కొనే ముందే మీరు సరిగ్గా ఒకసారి ఎవరినన్నా వాస్తు వాళ్ళను కానీ లేదంటే మీరైనా పరీక్షించి పరిశీలించి పరిశోధన చేసి స్థలం అనేది తీసుకోకండి. తీసుకుంటే దానికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో ఎలా తీసుకోవాలి ఏంటి ఆలోచన చేసి తీసుకోండి. సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్.
ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయా? తీసుకోకండి, క్లియర్ మాట. ఏమి ఇబ్బందులు లేవు, తీసుకోండి హండ్రెడ్ పర్సెంట్. సో ఒక వాస్తు వ్యక్తి వస్తే ఎన్నో రకాల కోణాల్లో అబ్జర్వ్ చేసి మీకు దీన్ని దీనికి సంబంధించిన ఒక పరిష్కారం అనేది చెప్పడం జరుగుతుంది. ఓకే, సో ఇలాంటి ఎంతో ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మన ఛానల్కి సంబంధించిన మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట బొమ్మను కూడా యాక్టివేట్ చేయండి. Okay, thank you.